రాజధాని సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండాలని సీఎం చెప్పారు. రాజధానిని వెల్ ప్లాన్డ్గా నిర్మిస్తున్నాం. వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు అంతర్జాతీయ యూనివర్సిటీలు, పాఠశాలలు, సంస్థలకు కేటాయించాం. అమరావతిపై మాజీ సీఎం జగన్ వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి నారాయణ, రాజధాని విషయంలో పారదర్శకంగా ఉంటాం, ఎలాంటి అవకతవకలు ఉండవు, ఎస్ఎస్ఆర్ రేట్ల ప్రకారమే చేస్తాం. గత ప్రభుత్వంలాగా ఫండ్స్ మేము డైవర్ట్ చేయం. బడ్జెట్లో రాజధానికి ఆరు వేల కోట్లు కేటాయించాం. అవసరమైతే ఇంకా నిధులేస్తామని ముఖ్యమంత్రి చెప్పారు.
ఇంట్లో ఫర్నిచర్ అని, ఇంట్లో మళ్ళా టీవీలు, వీటన్నిటికి కలిస్తే కొంత అవుతుంది. అందులో కూడా స్క్వేర్ ఫీట్ ఏరియా తగ్గించి రేటు పెంచారు. నిజంగా దారుణం. అన్ని ఎస్ఎస్ఆర్ రేటు ప్రకారం పోతున్నాం, మేమేం పోవట్లా. అందులో ఈపీసీ వాడు అది యాక్చువల్గా ఐటమ్ ఐటమ్ మోడల్, టెండర్ పిలిచింది ఐటమ్ మోడల్. వాళ్ళు అన్ని ఐటమ్స్ తీసుకొచ్చి పెడితే ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం డబ్బులు ఇస్తాం. కాబట్టి ఎక్కడ చాలా క్లారిటీగా క్లియర్గా చేస్తున్నాం, ఎక్కడ అవకతవకలు చేయట్లేదు. బట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కావాలి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో వచ్చేట్టుగా చక్కగా చేస్తున్నాం. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ప్రజలు కట్టే సొమ్ములో అంటే ఈ ట్యాక్స్ కావచ్చు, హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, దాని నుంచి ఒక్క పైసా కూడా అమరావతి రాజధాని ఖర్చు పెట్టము పెట్టము పెట్టము. ఎవరు చెప్పినా నమ్మొద్దు, వైసీపీ నాయకులు చెప్తే అసలు నమ్మొద్దు. ఎలా చేస్తారంటే లోన్స్ తీసుకుంటున్నాం, హడ్కో loan, World Bank loan, A D B bank loan, ఆ లోన్లతో కడుతున్నాం. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత ఆ దాన్ని అమ్మేసి తీరుస్తున్నాం. ఒక వెల్ ప్లాన్ సెల్ఫ్ ఫైనాన్స్. తర్వాత ఈరోజు నెల్లూరులో తీసుకుంటే వాటర్ నెల్లూరులో ఇవాళ అధికారులతో అంతా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి వారం నెల్లూరుకి వచ్చినప్పుడు రెండు రోజులు స్పెండ్ చేస్తున్నాను. అంతకుముందు పెన్నా బ్రిడ్జి అవతలకి నేషనల్ హైవే రోడ్డు పోతూ ఉంటే అక్కడ కొంతమంది ఇళ్ళు తీసే తీసేశారు. ఎప్పుడు తీసేశారు? ఆ గవర్నమెంట్ వాళ్ళు కొట్టారు. అయితే వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు, సార్ మేము అన్యాయం అయిపోతాం సార్, అది సార్ ఇది సార్ అంటే కొందరికి టిడ్కో ఇళ్ళు ఇచ్చాం, కొందరు వచ్చి మేము సొంతగా కట్టుకుంటాం అసలు ల్యాండ్ ఇవ్వమంటే రెండు సెంట్లు ఇచ్చాం. గత ప్రభుత్వం ఒక సెంటు ప్రభుత్వం, ఒక సెంటు. కానీ ముఖ్యమంత్రి గారు అన్నారు, ఒక సెంట్లో కట్టుకుంటే వాడు బాత్రూమ్ కూడా కట్టుకోలేరు, రెండు సెంట్లు చేయమంటే క్యాబినెట్లో పెట్టి రెవెన్యూ మినిస్టర్ చెప్పి.